ప్రస్తుతం ధాత్రి భక్తి ఛానల్లో మనతో పాటు ఉన్నారు విశ్వనాథ్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, ఇప్పుడు ఈ వినాయక చవితి నవరాత్రులు ఏదైతే ఉందో ఇది ఆగస్టు సెప్టెంబర్ నెలల్లోనే ఎందుకు జరుపుకుంటాం?
చక్కటి ప్రశ్న వేశారు. ఈ యొక్క వినాయక చవితిని ఆగస్టు మరియు సెప్టెంబర్ నెలలో మాత్రమే జరుపుకోవడానికి పురాణంలో శాస్త్రవచనం ఒకటి చెప్పింది. పురాణంలో మనం పెద్దవాళ్ళు చెప్పినట్టుగా ఈ యొక్క ఆగస్టు మరియు సెప్టెంబర్ నెలలో అనేకమైనటువంటి రోగాలన్నీ కూడా సమీపిస్తూ ఉంటాయి. జ్వరము, దగ్గు, జలుబు ఇత్యాది రోగాలన్నీ కూడా ఆ యొక్క నెలలో వర్ష ప్రభావం వల్ల మనకి ఈ యొక్క రోగాలు ఉంటాయి. కాబట్టి పురాణాల ప్రకారము శాస్త్రంలో చెప్పింది ఏమిటంటే గణపతి చవితిని ఈ యొక్క 2 నెలలలో చేసుకోవడం వల్ల స్వామివారికి ఉపయోగించేటువంటి 21 పత్రాలలో అన్నీ కూడా ఔషధి గుణంతో కలిగి ఉన్నటువంటి ఈ యొక్క పత్రాలు. అందులో ముఖ్యముగా తులసి, జిల్లేడాకు, మామిడి, రావి ఇవన్నీ కూడా స్వామివారికి పూజకు ఉపయోగిస్తుంటాము. ఆ యొక్క 21 ఆకులలో ఔషధి గుణాలు కలిగి ఉంటాయి. అందులో విధముగా స్వామివారికి నివేదించేటువంటి ఆ యొక్క నైవేద్యం అన్నీ కూడా ఉడికిచ్చినటువంటి నైవేద్యాలు, అందులో ముఖ్యముగా మనకి ఉండ్రాళ్ళు, అదే విధముగా పాయసము, ఇవన్నీ కూడా స్వామివారికి నివేదించి ఏ మానవుడైతే అవి యొక్క వాటి నైవేద్యాన్ని స్వీకరిస్తాడో వాడి లోపల ఉన్నటువంటి రోగ నిరోధక శక్తిని పెంచి ఆ యొక్క సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్నంతా కూడా ఉంచి, అందుకే ఈ యొక్క గణపతి నవరాత్రిని ఆగస్టు మరియు సెప్టెంబర్ నెలలోనే నిర్వహించుకుంటాం.
మనము వినాయక చవితి పూజ ఏదైతే చేస్తామో ఇప్పుడున్న లైఫ్ బిజీ లైఫ్కి చాలామందికి టైం ఉండదు అంత పెద్ద పెద్ద మంత్రాలు చదవడానికి. సో చిన్న చిన్న మంత్రాలతో మనము ఎక్కువ ఫలితం వచ్చేటట్టు పూజలు ఎలా చేయాలి?
తప్పకుండా అమ్మ, మంచి ప్రశ్న వేశారు. ఇప్పుడున్నటువంటి ఈ యొక్క కాలములో అందరూ ఉన్నటువంటి తమ తమ బిజీ లైఫ్లో ఆ గణపతి చవితి నాడు వినాయకుడిని అపరాహ్న వేళ తర్వాత, అంటే అపరాహ్నము అంటే మధ్యాహ్నము 12 గంటల తర్వాత సాయంకాలము 4 నుండి 5 గంటల వరకు మంచిగా స్నాన సంతుష్టాలన్నీ కూడా పూర్తి చేసుకొని ఎక్కడనైతే మనము గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తున్నామో అక్కడ చక్కగా ముగ్గు వేసి గణపతిని ప్రతిష్ఠించి మనము కేవలము తక్కువ క్షణంలోనే గణపతిని ఆరాధించేటట్టుగా మనము చేసుకుంటాము. మనము ఏ పత్రమైనా ఏ పుష్పమైనా స్వామివారికి పెట్టే ముందు ఒక మంత్రం ఉంటుంది. ఆ యొక్క మంత్రాన్ని పఠిస్తూ ఆ పూజ చేసినటువంటితే సంపూర్ణమైనటువంటి మహాగణపతి అనుగ్రహాన్ని పొందుతాము. ఏ మానవుడైతే ఆ యొక్క గణపతి పూజను నిర్వహిస్తుంటాడో చేసుకుంటాడో ఈ యొక్క మంత్రాన్ని పఠించడం వల్ల సంపూర్ణమైనటువంటి గణపతి అనుగ్రహాన్ని పొందుతాడు. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. కార్యాలన్నీ కూడా నిర్విఘ్నముగా పరిసమాప్తము చేసేటువంటి గణపతి కాబట్టి ఈ యొక్క మంత్రాన్ని ఆ రోజైతే పఠిస్తే వాడికి ఉన్నటువంటి కార్యాలన్నీ కూడా నిర్విఘ్నముగా పూర్తయ్యి సంపూర్ణమైనటువంటి గణపతి అనుగ్రహాన్ని పొందుతూ ఉంటాము.
అదే విధముగా ఆ రోజు స్వామివారికి ఉండ్రాళ్ళ పాయసము కానీ లేదా లడ్డూ మోదకాలు కానీ నివేదించి స్వామివారికి మంచిగా భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో స్వామివారి యొక్క భక్తి గీతాలు జరిపిస్తూ ఈ యొక్క పూజను చేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు మొత్తము ఎన్ని రకాల నైవేద్యాలు పెడితే బెటర్? అంటే అంతమంది అన్నీ చేయలేరు కదా.
అందుకేనమ్మా మనకి గణపతి నవరాత్రి రోజు స్వామివారికి లడ్డు అంటే చాలా ప్రీతి.
హ్మ్. హ్మ్.
ఆ యొక్క లడ్డూని మహాగణపతికి నివేదించినట్టయితే మానవుడు ఏ కోరుకున్నా కూడా తక్షణమే తీర్చేటువంటి వినాయకుడు కాబట్టి లడ్డూ ప్రసాదాన్ని స్వామివారికి నివేదిస్తే సరిపోతుంది.
హ్మ్. ధన్యవాదాలు గురుగారు.
నమస్తే.